ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటి ఈ మెసేజ్ వచ్చేసి సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. ముఖ్యంగా ఉద్యోగుల సోషల్ మీడియాలో, అందరి సోషల్ మీడియాలో కాదు. ఐదు డిఏలు pending at July two thousand twenty four, అంటే జూలై రెండు వేల ఇరవై నాలుగుకు మొత్తం ఐదు డిఏలు ఉద్యోగులకు పెండింగ్లో ఉన్నాయి. పిఆర్సీ రెండు వేల ఇరవై మూడు జూలై నుండి అమలు చేయాల్సి ఉన్నది. అది కూడా సంవత్సరం కంప్లీట్ అయిపోయింది. ఉద్యోగులకు ఐదు డిఏలు పెండింగ్లో ఉండడం ఇదే ఫస్ట్ టైం. కాంగ్రెస్ మేనిఫెస్టో అది కూడా ఒకసారి మీకు చూపిస్తా ఇప్పుడు. కాంగ్రెస్ మేనిఫెస్టో క్లియర్గా అందులో మెన్షన్ చేశారు, ప్రభుత్వం అధికారంలో రాగానే వెంటనే మూడు డిఏలు ఇస్తామని. దాదాపు ఇరవై శాతం పైగా ఉద్యోగులకు ఇక్కడ తప్పు రాశారు. దాదాపు పద్దెనిమిది శాతం డిఏ రేవంత్ రెడ్డి ప్రభుత్వం బాకీ పడింది ఉద్యోగులకు. పిఆర్సీ రెండు వేల ఇరవై మూడు నుంచి అమలు కావాల్సింది, అది కూడా కాలేదు. సో ఇక్కడ పిఆర్సీ అమలు కాలేదు, అలాగే ఐదు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. మొదటిసారిగా ఇలాంటి ఇలా జరగడం ఇదే మొదటిసారి అని చెప్పేసి సోషల్ మీడియాలో ఒక వార్త అయితే చక్కర్లు కొడతా ఉంది. ఒక్కసారి కాంగ్రెస్ మేనిఫెస్టోని చూసినట్లయితే ప్రభుత్వ ప్రైవేట్ ఉద్యోగుల సంక్షేమం కోసం వాళ్ళు ఇచ్చినటువంటి మేనిఫెస్టో, ప్రభుత్వ ఉద్యోగులందరికీ పెండింగ్లో ఉన్న మూడు డిఏలను తక్షణమే చెల్లిస్తాం. ప్రభుత్వం ఏర్పడి ఏడు నెలలు దాటిపోయింది, అయినా కానీ మూడు డిఏలు కాదుగా కనీసం ఒక్క డిఏ కూడా ఇక్కడ ఉద్యోగులు నోచుకోలేదు. రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగ ఉపాధ్యాయులకు ఒకటో తారీఖున వేతనాలు అందే విధంగా చర్యలు తీసుకుంటాం. ఓకే, ఇది ఇది మాత్రం ఒకటైంది. నెక్స్ట్, ప్రస్తుతం ఉన్నటువంటి సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి ఓల్డ్ పెన్షన్ స్కీమ్ని అమలు చేస్తాం. ఇది రద్దు కాలేదు, ఇది రద్దు కాలేదు, ఇది రద్దు కాలేదు. రైట్. నెక్స్ట్, ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షన్లకు ఇచ్చే డిఏను సకాలంలో ప్రకటించి బకాయిలను నేరుగా ఉద్యోగులకు చెల్లిస్తాం. అసలు డిఏలే ప్రకటించలేదు, ఇక బకాయిలు కూడా ప్రకటించడమా? అది లేదు. జీవో మూడు వందల పదిహేడు సమీక్షించి బాధిత ఉద్యోగ ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కరిస్తాం. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులు ఉపాధ్యాయుల బదిలీలను ట్రాన్స్ఫర్స్ని క్యాలెండర్ ద్వారా ప్రతి ఏటా వేసవి కాలంలో చేపడతాం. ఇది కొంతవరకు అయిందని చెప్పవచ్చు. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన వెంటనే కొత్త పీఆర్సీని ప్రకటించి ఆరు నెలల్లోపు సిఫార్సులు అమలు చేస్తాం. అసలు పీఆర్సీ ప్రకటించలేదు ఇప్పటివరకు, ఇంకా సిఫార్సులు కూడా లేవు. అదే ఆరు నెలల్లోపు, ఆల్రెడీ సెవెన్ మంత్స్ కంప్లీట్ అయింది, ఇంకా ప్రకటించలేదు. వన్ ఇయర్ కంప్లీట్ అయిపోయింది ఇది కమిటీ వేసి, ఇంతవరకు ఎటువంటి సమాచారం అయితే లేదు. నెక్స్ట్ది, ఉద్యోగుల కంట్రిబ్యూషన్తో అన్ని రకాల జబ్బులకు అన్ని ఆసుపత్రుల్లో వైద్యం అందించే విధంగా హెల్త్ కార్డ్స్, ఇది కూడా లేదు, ఇది కూడా లేదు. Field assistants, ASHA workers, I K P ఈ ఉద్యోగులకు తక్షణమే వేతనాలు పెంచి, ఇది కూడా లేదు. అర్బన్ ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ స్కీమ్ కింద నూట యాభై రోజులకు పెంచుతూ కనీస వేతనాన్ని మూడు వందల యాభై పెంచుతాం, ఇది కూడా లేదు. అంటే వీళ్ళు చేసింది ఒకటి. రెండవ పాయింట్ చూసినట్లయితే ఒకటో తారీఖు జీతాలు, బదిలీలు కూడా క్యాలెండర్ ఏం రిలీజ్ చేయలేదు, కానీ కొంతవరకు బదిలీ చేశారు. త్రీ వన్ సెవెన్ ఉద్యోగుల బాధితులకు సంబంధించి సమీక్ష చేసారు తప్ప దాన్ని పరిష్కారం చేయలేదు. సో కేవలం ఒకే ఒక వీళ్ళు ఇచ్చినటువంటి ఒక పది పది నుంచి పన్నెండు హామీలలో ఒకే ఒక హామీ అయితే నెరవేర్చారు, అంతకు మించి అయితే ఏమీ చేయలేదు. సో ఇది ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులు. సో మొదటిసారిగా మన ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.